ఏడు నెలలు నాలుగు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకు ఒప్పందాలు జరిగాయి మొన్ననే ప్రధానమంత్రి వచ్చినప్పుడు రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయలకు ఫౌండేషన్ కానీ ఇనాగ్రేషన్ కానీ వేసే పరిస్థితికి వచ్చారు ఇంకొక పక్క విశాఖపట్నానికి ఉత్తరాంధ్రలో మేము ఏ చెప్పాము అవన్నీ కూడా ఈరోజు కార్యరూపం దాల్చే పరిస్థితికి వచ్చింది ఒక పక్క టీసీఎస్ యువతకు ఉద్యోగాలు ఇంకో పక్క గూగుల్ని కూడా మెప్పిస్తున్నాం ఎంఓఈ చేశాం అది కూడా వస్తే డేటా సెంటర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా అనలటిక్స్లో ముందుకు పోతాం ఇక్కడి నుంచి సింగపూర్కి కూడా ఏదైతే సీ కేబుల్ వేసి ఇన్లాండ్ కేబుల్ ఒకటి సీ కేబుల్ వేసి అక్కడి నుంచి కనెక్ట్ చేసే పరిస్థితికి వస్తుంది ఇట్ ఇస్ ద గ్రేట్ అచీవ్మెంట్ అవుతుంది ఇది కాకుండా మనని గ్రీన్ హైడ్రోజన్ ఒక పక్క ఎన్టీపీసీ జెన్కో జాయింట్ వెంచర్ కింద ముందుకు వచ్చారు ఒక లక్ష ఎనభై వేల కోట్లు ఖర్చు పెట్టే పరిస్థితికి వస్తుంది ఇది కాకుండా ఇంకొక పక్కన మీరు చూస్తే ఏదైతే నిన్న మొన్న గట్టిగా చెప్పి ఇది చేసాం ఆర్సీఆర్ మిథల్ అల్టిమేట్గా ఈ ప్రాజెక్టు పద్నాలుగు లక్షల మిలియన్ యూనిట్లు పద్నాలుగు మిలియన్ మెట్రిక్ టన్స్ స్టీల్ ప్లాంట్ ఇది దీనికి కావాల్సిన ఐరన్ అయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాను ఒప్పించా ఒప్పించాం ఫేజ్ వన్లో ఏడు మిలియన్ మెట్రిక్ టన్ల ఐరన్ ఊరివ్వడానికి ఒప్పుకున్నారు అది కూడా పిట్ హెడ్ దగ్గర పైపులేసి స్లరీ రూపేణి తీసుకొస్తున్నారు ఇది నక్కపల్లి దగ్గర తొందరలోనే ప్రారంభమవుతుంది ఈరోజు రేపు ఎంఓయూ చేస్తున్నాం ఆ ఎంఓయు అవుతానే పని కూడా ప్రారంభిస్తారు ఒక స్టీల్ సిటీ వస్తుంది ఒక పక్క గూగుల్ మొత్తంగా డేటా సెంటర్ రావడం ఇంకొక పక్కన మీరు చూస్తే ఆర్సీఆర్ మిథల్ ఈ ప్రాజెక్ట్ వస్తే విశాఖపట్నం అనకాపల్లి మొత్తం కలిసిపోయే పరిస్థితి వస్తుంది వన్ ఆఫ్ ది బెస్ట్ ప్రాజెక్ట్ ఇది కూడా రాబోతుంది